Hi friends, welcome to Ai Electronics. మీకు నేను <clears throat> చెప్పినా కదా, నెక్స్ట్ టైం మీకు ఒక ప్రాబ్లం చెప్తాను. ఈ డ్రోన్కున్న ప్రాబ్లం ఏంటంటే, అదో చూడండి, మీకు అది ఇట్లా ఊగుతుంది, అర్థమవుతుందా? షేక్ అవుతుంది లైట్గా. ఎందుకంటే gimbal axis control remote control నుంచి వెళ్ళి పాడైంది ఇది వచ్చేటప్పుడే. ఇక నేను వెనకకి లేదు, ఆ అన్నకు ఫోన్ చేసి ఆఫ్లైన్కి వెళ్ళి తెప్పించిన. అన్నకు ఫోన్ చేస్తే తను ఏమన్నాడంటే, ఓకే దాని విషయమై గుడ్ విల్గా నేను 3000 తగ్గించేస్తా, ఈ విషయంలో జర ప్లీజ్ కాంప్రమైజ్గా, లేకపోతే మరి రిటర్న్ అన్నాడు. సరే, నాకు కూడా అవసరం ఉంది, అందుకే నేను రిటర్న్ తీసుకోలేదు. అయితే మీకు ఒక ముఖ్య గమనిక చూడండి, ఇది నల్గొండలో ఉన్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ మీరు ఈ విషయంలో మీరు ఆలోచించండి. ఇప్పుడు మీరు చూసేది బతుకమ్మ కుంట, అదే వల్లాబాయి చెరువు ఫస్ట్ స్టెప్స్ ఇది. ఇక్కడ చూడండి ఎంత దారుణంగా ఉందంటే, గ్రేట్ నల్గొండని మొత్తం చెత్త నల్గొండ లెక్క చేస్తుంది. చూడండి, మీకు కావాలంటే ఎంత చెత్త వేసింది దాంట్లో, అయ్యో అయ్యో అయ్యో, అది మొత్తం కాలుష్యం అయిపోయింది. దయతో ప్లీజ్ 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 మీరు అలర్ట్ కాండి. ఇక్కడి నుంచి అయినా దీంట్లో చెత్త పారవేయడం లాంటివి చేయొద్దు ప్లీజ్. తప్పకుండా మనం మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుందాం. కాబట్టి ఒకసారి మీరు నా వీడియోని స్లో చేసి చూడండి, అక్కడ ఎంత చెత్త కనపడుతుందో మీకు క్లియర్గా మీకు అర్థమవుతుంది. ఫ్రెండ్స్ చూసిందిగా నల్గొండ బతుకమ్మ కుంట యువతలున్న పొలాలు ఇవి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, ఎలా వచ్చింది మీరు ఒకసారి చెప్పండి. ఇది ఫస్ట్ కాబట్టి మీకు కనబడుతుందా, ఇట్లా తెరలు తెరలు లెక్క ఊగుతుంది లైట్గా. అది ఏంటంటే కెమెరా లైట్గా ఫ్యాన్ గాలికి షేక్ అయి ఊగుతుంది, ఎందుకంటే గింబల్ యాక్సెస్ అనేది కరెక్ట్ లేదు. అందుకే ఆ ప్రొపెల్లర్స్ గాలి, అసలు నిజంగా చెప్పాలంటే ప్రొపెల్లర్స్ అంటారు, ఫ్యాన్ కూడా అనరు దాన్ని. ఆ ప్రొపెల్లర్స్ గాలికి ఊగుతుంది. అయితే ఫ్రెండ్స్ చూసిండ్రా, పైనుంచి చూస్తే మనకు బతుకమ్మ కుంట రోడ్డు చూడండి అలా కనపడుతుంది మనకు. అది లాస్ట్ నుంచి అటు చివరి దాకా ఉన్నది ఆ రోడ్డు. ఇది చూడండి, మీకు చాలా బాగా కనపడుతుంది. ఫ్రెండ్స్ మీరు ఈ వీడియో తీయడానికి మాకు చాలా టైం పడుతుంది, చాలా ఎండలో పోయినా చాలా కష్టం ఉంటుంది. మీరు ఏముంది 5 నిమిషాలు మీరు చూసేయచ్చు. ప్లీజ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి, వేరే వాళ్ళకి షేర్ చేయండి ఈ విషయం, సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సాయం చేయండి ఫ్రెండ్స్. చూడండి బతుకమ్మ కుంట కార్నే చూడండి, ఫస్ట్ స్టెప్లో ఎంత ఉందో చూడండి చెత్త, అయ్యో అయ్యో మొత్తం ఎట్లనో ఉంది. ప్లీజ్ మీరు దయతోటి దీంట్లో చెత్త వేయకుండా మన నల్గొండను కాపాడుకుందాం ఫ్రెండ్స్. మరి గ్రేట్ నల్గొండగా ఉంచుదాం. Thank you, thank you, thank you, thank you, thank you. మరి ఈ వీడియో అనేకులకు షేర్ చేయండి. ఇప్పుడు వాటర్ చాలా తక్కువ ఉండడం వల్ల చెత్త అంతా కనబడుతుంది మనకు. అక్కడ కింద కనపడుతున్నాయని కొంగలు, అవి తెల్ల తెల్ల కనబడుతున్నాయి. కాకుంటే మనం చాలా హైట్ పోవడం వల్ల అదంతా క్లియర్గా కనపడట్లేదు. ఫ్రెండ్స్ మీరు నా వీడియోకి ఇంకా సపోర్ట్ చేయండి. మీకు నేను మంచి మంచి లొకేషన్స్ అన్నీ చూపిస్తా. చాలా మీరు చూడలేని ఎన్నెన్నో లొకేషన్స్ మీకు నేను షేర్ చేస్తా. కాకుంటే మీరు 2000 సబ్స్క్రైబర్స్ క్రాస్ చేయాలి. ఇప్పటిదాకా నాకు 220 ఉన్నారు, 18, 20 ఉన్నారు అంతే, ఎక్కువ లేదు. దయతో మీరు చూసే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏముంది చెప్పండి, అయిపోతుంది. మీకు మంచి మంచి వీడియోస్ నేను షేర్ చేస్తా. నెక్స్ట్ వీడియో వచ్చేసి పక్కనున్న విలేజ్ అండి, చాలా బాగుంటుంది. కాబట్టి మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. మరొకసారి చెప్తున్నా, బతుకమ్మ కుంట చూడండి, భయంకరంగా చెత్త ఉంది మొత్తం. వల్లభాయ్ చెరువు అలియాస్. తప్పకుండా దీన్ని మీరు చూసి ఇక నుంచి వెళ్ళి మంచిగా ఉంచడానికి ప్రయత్నం చేయండి. Thank you friends, thank you for watching. Thank you, thank you, thank you, thank you for watching friends, thank you for watching, thank you. Okay, మరి మీరు ఈ విషయంలో ఖచ్చితంగా సహాయం చేయండి. చూడండి డ్రోన్ కెమెరా ఎలా వచ్చింది, బాగా వచ్చింది కదా, కాకుండా కొంచెం ఊగుతుంది, ఫస్ట్ టైం కదా. ఇక వస్తుంటే వస్తుంటే ఇంకా మంచిగా ప్రొఫెషనల్గా నేను తీయడానికి ప్రయత్నం చేస్తా, మీకు చూపెట్టడానికి కూడా ప్రయత్నం చేస్తా. కానీ మీరు మాత్రం ప్లీజ్ నా ఛానల్ని చూసిన ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా కొత్త కొత్త వీడియోస్, కొత్త కొత్త ఏమంటారు లొకేషన్స్, ఎక్కడెక్కడైతే ఆ లొకేషన్స్ ఉన్నాయో ఆ ప్లేస్లలో చూడడానికి మీరు మొన్న మీ ప్లేస్లో కూర్చోండి, నాది బాధ్యత. ఎక్కడెక్కడ లొకేషన్స్, కొత్త లొకేషన్స్, పల్లెటూరు చక్కటి వాతావరణాలు అన్నీ మీరు కాలు మీద కాలు వేసుకొని కూర్చొని చక్కగా నా వీడియోలు ఆస్వాదించవచ్చు. ఆ చిన్ననాటి జ్ఞాపకాలు మీకు జ్ఞాపకం వస్తాయి, అక్కడ తిరిగిన జ్ఞాపకాలు మీకు జ్ఞాపకం చేస్తుంది, మిమ్మల్ని తట్టి లేపుతుంది. కాబట్టి <clears throat> Bathukamma కుంట ఆ రోడ్డు మీద ఎంతమంది వాకింగ్ చేసిండ్రో ఒకసారి నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే అక్కడ పోయి ఎంతమంది ఆడుకున్నారో అది కూడా కామెంట్ చేయండి. ఎర్లీ మార్నింగ్ అండి మేము పోయింది. ఆ మార్నింగ్లో చూడండి మీకు ఎలా ఉందో వాతావరణం, చాలా బాగుంటుంది. మరి ఎంతమంది అయితే అవును మేము ఈ రోజు నుంచి వెళ్ళి అక్కడ మేము కచ్చర అయ్యాము, మేము చూస్తే హ్యాబిట్ చేపిస్తాం, చూసి చేసే వేసే వాళ్ళం కూడా అని అనుకున్న వాళ్ళు కూడా దయతో కామెంట్ చేయండి, ఓకేనా? నిజంగానే ఆపడానికి ప్రయత్నం చేయండి మీరు. Thank you, thank you for watching friends. మరి మాకైతే 5 నిమిషాలే పడుతుంది దీని విషయంలో మీరు, కాబట్టి మీరు ప్లీజ్ ఒక్క లైక్, అసలు 5 నిమిషాలు కూడా ఒక సెకండ్ కూడా పట్టదు అసలు. ఏదో చెప్పాలంటే ఇట్లా క్లిక్ చేస్తే ఆటోమేటిక్లీ లైక్ ఎమ్మటే సబ్స్క్రైబ్ అయిపోతుంది. కాబట్టి మీరు దయతోటి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ బెల్ ఐకాన్ కూడా ఆన్లో ఉంచుకోండి. మీకు మంచి మంచి లొకేషన్స్ ముందు ముందు మీకు నేను చూపిస్తా, మంచి మంచి ఊర్లోని వీడియోస్ మంచి మంచి మీకు నేను చూపిస్తా లొకేషన్స్.
ఇంకా ఏ ఏ లొకేషన్స్ మీకు కావాలనో, దగ్గరలో నల్గొండ జిల్లాలో ఉన్న ఏ లొకేషన్స్ మీకు కావాలనో అవి చెప్తే దాన్ని కూడా మీరు కామెంట్ చేస్తే టైం తీసుకొని నేను పోయి అది కూడా నేను మీకు <clears throat> పెట్టేస్తా, తీస్తా, తీసి పెట్టడానికి ప్రయత్నం చేస్తా ఒకవేళ మనకు పర్మిషన్ దొరికితే. ఈ విషయంలో మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరు కూడా ఏ లొకేషన్స్ కావాలనో మీకు, మీ చిన్నప్పుడు ఎక్కడెక్కడ ఆడుకున్నారో ఆ ప్రదేశాలు ఎలా ఉన్నాయో ఎట్లా కావాలనో మీకు మీరు ఒకసారి కామెంట్ చేయండి. తప్పకుండా నేను ఆ లొకేషన్స్ పెట్టడానికి కూడా నేను ప్రయత్నం చేస్తా, సరేనా? ఇంకా ఫ్రెండ్స్ మరి నేను ఉంటా. Thank you, thank you, thank you very much. Like, share, subscribe Ai Electronics. Ai Electronic అనే ఈ ఛానల్ని మీరు ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇలాంటి ఇంకా మరెన్నో ఆసక్తికరమైన వీడియోల గురించి మా ఛానల్లో bell icon all time on ఉంచండి. Thank you, thank you friends, thank you for watching.